విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ను మార్చండి, రాష్ట్ర సర్కార్కు సుప్రీంకోర్టు ఆదేశం. జస్టిస్ నరసింహారెడ్డి నిష్పక్షపాతపై కెసిఆర్ అనుమానం. విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు విచారణపై ప్రభావం చూపేలా ఉన్నాయని వాదన. ఆయన్ను మార్చాలని సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సూచన. అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం అనంతరం రాజీనామా చేస్తున్నట్లు కోర్టుకు లేఖ పంపిన జస్టిస్ నరసింహారెడ్డి. ఆగిన చోట నుంచే విచారణ కొనసాగించేందుకు కొత్త చైర్మన్కు సీజేఐ వెసులుబాటు. కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ కొట్టేయాలన్న కెసిఆర్ వినతిని పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు అట. ఇక చూడండి, విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ మార్చేయండి. కెసిఆర్ ఆ రోజే చెప్పిండు, ఎప్పుడైతే నోటీసులు పంపించిండో ఆయన ఏకపక్షంగా ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ఏది చెప్తే అదే చేస్తా ఉన్నాడు, నువ్వు వైదొలిగిపో అని చెప్పి ఏదైతే కెసిఆర్ చెప్పిండో అదే ఈరోజు సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఒకసారి చూసిరా? అయినా వినకుండా ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, ఆల్రెడీ విచారణ కొనసాగుతూ ఉన్నది. విచారణ కొనసాగినప్పుడు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టకూడదు, ఒకరిని బదనాం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. ఇక ఈయన ఏకపక్షంగా జరిగితే అవినీతి జరగచ్చు కాక, కానీ ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు ప్రెస్ మీట్లు పెట్టి బదనాం చేసేటట్టు అవతలని ఇష్టం వచ్చినట్టు నోటీసులు పంపిస్తూ ఉంటే ఆయన సుప్రీంకోర్టుకు పోయిండు. నేను చెప్పింది వినట్లేదు బాబు అని చెప్పి సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎట్లా పెడతావు ప్రెస్ మీట్, ఎట్లా పెడతావు అని చెప్పి నువ్వు తప్పుకోవాలని చెప్పి డైరెక్ట్ సుప్రీంకోర్టు నిన్న తీర్పిచ్చింది. ఇది ఇక్కడ ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి ఒక చేదు వార్తనే చెప్పుకోవచ్చు. అదొక ఎదురు దెబ్బనే రాష్ట్ర ప్రభుత్వానికి, అదొక బ్యాడ్ న్యూసే అవుతుంది కదా. ఎందుకనంటే మరి ఆయన చెప్పిండు, కెసిఆర్ అప్పటికే చెప్పిండు, నేను న్యాయస్థానాలకు పోతా, ఖచ్చితంగా న్యాయస్థానాలు నేను ఆశ్రయిస్తా అని చెప్తే ఇవాళ అదే సుప్రీంకోర్టు నువ్వు తప్పుకో బాబు అని చెప్పేసింది క్లియర్గా. మరి ఎందుకు చెప్పింది తప్పుకోమని? ఆయన తప్పులు చేసిండు కాబట్టి తప్పుకోమని చెప్పింది. వేరేటైనా నియమించండి, వారం లోపల నియమించడం రాష్ట్ర ప్రభుత్వం ఓకే అని చెప్పింది. చూడండి ఒకసారి. ఇక ఆయన మార్చాలంటూ సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సూచన అంగీకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అంగీకరించింది, ఆయన తీసి పారేసింది, ఆయన రాజీనామా చేసింది డైరెక్ట్ పోస్ట్. అందుకే ఇగో న్యాయస్థానాలు అనేవి ఉంటాయి, కోర్టులు న్యాయస్థానాలు ఖచ్చితంగా న్యాయ తీర్పునిస్తాయి. ఇవాళ ఏమైపోయింది, మొత్తం బట్ట బయలైపోయింది కదా, చర్చ జరుగుతున్నది. అరే కేసీఆర్ని మీకు నోటీసులు పంపించిన ఆయన ఇదైపోయింది, రాజీనామా చేసిందట, ఆయన్ని కోర్టు తీసేసిందట అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉన్నది. అందుకే ఏది చేసినా కూడా ఇగో ఇట్లా చేయాలి. మన ముఖ్యమంత్రి గారేమో అనాలోచితంగా ఏం చేయం, ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటామని చెప్తారు. కానీ సారు మరి ఈ విషయంలో కూడా ఎదురు దెబ్బ అయితే తగిలింది. కేసీఆర్కి కొద్దిగా ఊరటనిచ్చేటటువంటి అంశం అయితే ఇక మనకి కనబడతా ఉంది. ఇది ఈనాడు దినపత్రికలో హైలైట్ చేసుకుంటా వార్త అయితే రాసుకొని వచ్చారు.